Kirrak boys Kiladi girls show అయితే ఫస్ట్ సీజన్ ఎంతగా హిట్ అయిందో సెకండ్ సీజన్ అయితే అంత డల్ అయితే అయిపోవడంతో ఇంకా ఈ సీజన్ని ఎలా అయినా హిట్ చేయాలనేసి వైల్డ్ కార్డ్ ఎంట్రీని అయితే ఇచ్చేశారు. తర్వాత కూడా ఒక వీక్ అయితే టీఆర్పీ రేటింగ్ పెరిగింది. కానీ ఆ టీఆర్పీ రేటింగ్ పెరిగింది కానీ ఆ నెక్స్ట్ వీక్ నుంచి వీళ్ళు అనుకున్నంత టీఆర్పీ రేటింగ్ అయితే రాకపోవడంతో ఇంకా ఫ్రెండ్స్ ఫ్రెండ్షిప్ స్పెషల్ అంటూ ఒక ఎపిసోడ్ అయితే వచ్చిన సంగతి మనందరికీ తెలిసిందే. అయితే ఈ ఎపిసోడ్ మన యష్మి అయితే రావడం జరిగింది. అయితే ఇటీవల నిఖిల్ యష్మిల గురించి ఒక వార్త వైరల్ అయిన విషయం మనందరికీ తెలిసిందే. అయితే యష్మిని చూసి చాలామంది అయితే శ్రీ సత్య గురించి వచ్చిందేమో అనేసి అయితే అనుకోవడం జరిగింది. కానీ తీరా ఎపిసోడ్ చూసిన తర్వాత మాత్రం యష్మి అయితే నిఖిల్ గురించి అయితే రావడం జరిగింది. ఇంకా యష్ ఫాలో అయితే మీ అందరికీ తెలీదు, తిను నా బెస్ట్ ఫ్రెండ్ అనేసి అయితే చెప్పడం జరిగింది. ఇదంతా చెప్పడానికి గల కారణం ఒకటే, ఎందుకంటే యష్మి నిఖిల్ తమ వైపు నుంచి ఎన్నిసార్లు మా మధ్య ఏమీ లేదు జస్ట్ ఫ్రెండ్స్ అని ఎంత చెప్పినా సరే వినట్లేదు కనుక ఇలా షో ద్వారా అయినా చెప్పాలని యష్మి అయితే డిసైడ్ అయ్యి ఇంకా ఈ షోకైతే శ్రీ సత్య గురించి కాకుండా నిఖిల్ గురించి అయితే రావడం జరిగింది. ముందుగానే ఎవరి తరపున ఎవరు వస్తే టీఆర్పీ రేటింగ్ ఎక్కువ పెరుగుతుందో మన స్టార్మా టీం వాళ్ళకైతే బాగా తెలిసిందే. అందుకనే పృథ్వీ సైన్ నుంచి దర్శిని గౌడని రప్పించడం, అలాగే నిఖిల్కి అయితే యష్మి కరెక్ట్ అనేసి యష్మిని అయితే తేవడం జరిగింది. ఎందుకంటే కావ్య అయితే ఎప్పుడు వచ్చే పరిస్థితిలో లేదు కనుక ఇంకా ఎపిసోడ్లో యష్మి అయితే నిఖిల్కి ఒక సర్ప్రైజ్ గిఫ్ట్ ఇవ్వడం కూడా మీ అందరూ చూసే ఉంటారు. ఇలా నిఖిల్ యష్మి అయితే వాళ్ళకి ఛాన్స్ దొరికినప్పుడల్లా మా మధ్య ఏమీ లేదు, మేమైతే జస్ట్ ఫ్రెండ్స్ అని చెప్పుకునే వస్తున్నారు. కానీ ఫ్యాన్స్ మాత్రం ఇప్పటికీ వీళ్ళిద్దరి మధ్య ఏదో ఉందనేసి అనుకుంటున్నారు. మరి మీ అభిప్రాయం ఏంటో కూడా కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye. Have a nice day.